గోదావరి డెల్టా కెనాల్స్ చెత్తకుప్పల్లా మారిపోయాయి. ఎక్కడికక్కడ మట్టి పేరుకుపోవడంతో నీళ్లు వస్తాయో లేవోనన్న ఆందోళన అన్నదాతల్లో నెలకొంది. కాలువలపై ఆక్రమణలు, పూడికతీత రైతుల పాలిట శాపంగా మారింది. ఎన్నికల కోడుకు అధికారుల నిర్లక్ష్యం తోడు కావడంతో కర్షకులకు ఇబ్బందిగా మారింది. ఇప్పటికే వర్షాలు మొదలు కావడం, రేపు వరదలొస్తే పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది.
గోదావరి డెల్టాలో కాలువల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. ఆధునికీకరణలో భాగంగా ఈ ఏడాది పంట కాలువల్లో పూడికతీత పనులు చేపట్టలేదు. వ్యవసాయ పనులు పూర్తయి కాలువలు మోసే నాటికి ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కాలువల్లో పూడికతీతకు నిధులు మంజూరు కాలేదు. దీంతో పూడికతీత పనులు జరగలేదు. ఈ నెల 1 నుంచే గోదావరి డెల్టాలోని కాలువలకు నీరు విడుదల చేశారు. ఈ టైంలోనే కాలువలు, మురుగునీటి కాలువల ఆక్రమణలు రైతన్నల పాలిట శాపంగా మారుతోంది. కాలువలను పూడ్చేసి అక్రమ నిర్మాణాలు పెరిగిపోవడంతో నీరు పారే కాలువలు మూతపడే స్థాయికి చేరాయి. దీంతో వర్షాకాలం వస్తే చాలు కాలువల సమీపాల్లోని పంట భూములు నీట మునుగుతున్నాయి. చేతికంది వచ్చిన పంట నోటి వద్దకు చేరడం లేదు.
మొత్తం పంట కాలువ అయితే డ్రైన్లన్నీ ఇందులో పెట్టేస్తుంటే నీరు రావట్లేదండి. బాగు చేద్దామన్నా దిగి బాగు చేయలేం. అదే మా సమస్య. ప్రభుత్వం నుంచి కాలువలు శుభ్రం చేసి కదంతా నీరు బాగా ఇస్తే పంటలు బాగా పండించగలదు. అదండి.
రైతులు వేసిన పంట చేతికి రావాలంటే కాలువలు ఆయువు పట్టులా పనిచేయాలి. అలాంటి కాలువలు ఆక్రమణల చెరలో కొట్టుమిట్టాడుతున్నాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి మురుగు కాలువల్ని ఆధునీకరించడం మాట ఎలా ఉన్నా ఆక్రమణలు లేకుండా చేస్తే రెట్టింపు ప్రయోజనం చేకూరుతుందంటున్నారు రైతులు.
కాలం బాగు చేసి కానీ లైన్గా నీరు ఇవ్వాలండి. మరి ఇవ్వకపోతే ఆకుమళ్ళీ ఎలాగ వేసుకోమండి మేము.
ఈ దిశగా కనీస చర్యలు కూడా శూన్యంగా కనిపిస్తున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పలు మండలాల్లో ఏళ్ల తరబడి మురుగు కాలువలు ఆక్రమణలతో బక్కచిక్కిపోతున్నాయి. ఖరీఫ్లో అధిక వర్షాల సమయంలో చేలల్లోకి ముంపు నీరు వేగంగా దిగిపోవడంతో రైతులు నష్టపోతున్నారు. ఆక్రమణలు తొలగించేందుకు అధికారులు ప్రయత్నించేలోపే రాజకీయ పైరవీలు మోకాలడ్డుతున్నాయన్న విమర్శలున్నాయి.